సరే, వన్స్ అగైన్ గుడ్ మార్నింగ్ అమ్మ అందరికి. రాపూరు మండల సమాఖ్యనా? రైట్. ఉంది. దానికన్నా ముందు ప్రార్థనా గీతం రాశారా? హాజరని ఓకేనా? కాదు, నన్ను అడగండి. మిమ్మల్ని అడిగేటప్పుడు మీరు ఆన్సర్ చేయండి, ఓకేనా? రైట్. సో ఫస్ట్ ఏంటి అంటే ఎంఎస్ మీట్ రిపోర్ట్ చూసాం మనం. మీరేమో 100% మేము చేసాం సార్, అయిపోయింది అన్నారు. బట్ మన మండల రిపోర్ట్ చూస్తే 97%, ఓకేనా? సో 97.94 అంటే ఆల్మోస్ట్ 98%. ఇంకొక 2%. 1172 ఎస్హెచ్జిస్ ఉన్నాయి. 1157 ఎస్హెచ్జిస్ మాత్రమే మనము నమోదు చేసాము. సో ఇంకొక 20 ఎస్హెచ్జిస్ గ్యాప్ ఉంది. 20 ఎస్హెచ్జిస్ అంటే మనకి మెంబర్స్ కూడా ఏమంటారు?